ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. వృషభరాశివారికి 2026వ సంవత్సరంలో జనవరి 5 తర్వాత ఈ 6 లక్షణాలు కనిపిస్తే కోటీశ్వర యోగం ఖాయం. మీ జీవితంలో ఊహించని మార్పులు జరుగుతాయి. ఇదే నిజం కూడా. వృషభరాశివారు ఈ వీడియో సాధారణంగా చూసి మర్చిపోయే వీడియో కాదు. ఇది మీరు వినాల్సిన వీడియో. మీరు ఈ క్షణంలో ఈ వీడియో చూస్తున్నారు అంటే దానికి కారణం యాదృచ్ఛికం కాదు, అది విధి. ఇది సరదా జ్యోతిష్యం కాదు. ఇది ఊహాగానాలపై చెప్పే మాటలు అంతకన్నా కాదు. ఇది 100కి 100% నిజమైన జ్యోతిష్య గణనల ఆధారంగా ఎంతోమంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుంచి సేకరించిన లోతైన రహస్యమైన సమాచారం. 2026 జనవరి 5 తర్వాత వృషభరాశివారి జీవితంలో జరిగే మార్పులు చిన్నవిగా ఉండవు. మీరు ఇప్పటివరకు ఊహించని స్థాయిలో మీ జీవితం మలుపు తిరుగుతుంది. కాని దేవుడు ఎప్పుడూ ఏదీ ఒక్కసారిగా ఇవ్వడు. ఇచ్చే ముందు సంకేతాలు చూపిస్తాడు. మార్పు రాకముందు మనిషిని లోపలే తయారు చేస్తాడు. కోటీశ్వరులు అయ్యే ముందు వృషభరాశివారి జీవితంలో ఖచ్చితంగా కనిపించే 6 కీలక లక్షణాలున్నాయి. ఈ వీడియోలో చెప్పే ఈ 6 లక్షణాలు మీ జీవితంలో ఇప్పటికే కనిపిస్తున్నాయా లేదా త్వరలో కనిపించబోతున్నాయా అంటే మీ విధి మారబోతున్నది అని అర్థం. ఈ వీడియోని మధ్యలో ఆపవద్దు, వేరే పనులు చేస్తూ వినవద్దు. ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని మనస్సును పూర్తిగా ఈ మాటలపై పెట్టి వినండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పే ప్రతి మాట మీ జీవితానికి అద్దంలా ఉంటుంది. మీరు ఇప్పటివరకు అనుభవించిన బాధలకు సమాధానం ఇందులో ఉంటుంది. మీ భవిష్యత్తు దిశ ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. చివరి వరకు వినండి. ఎందుకంటే చాలామంది వినని చోటే మీ జీవితాన్ని మార్చే విషయాలు ఉంటాయి. చివర్లో చెప్పే మంత్రం సాధారణ మంత్రం కాదు. అది లక్ష్మీ కటాక్షాన్ని జాగృతం చేసే శక్తివంతమైన మంత్రం. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీం మహాలక్ష్మీయే నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ జీవితం మారే సమాధానాలు చివరిలోనే ఉంటాయి. ఇక వృషభరాశివారి జీవితంలో జరగబోయే మహా మార్పు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభరాశివారి గతజన్మ కర్మ రహస్యం. వృషభరాశివారు ఈ జన్మలో ఎదుర్కొనే కష్టాలు సాధారణమైనవి కావు. వీరి జీవితం చిన్నప్పటినుంచే బాధ్యతలతో మొదలవుతుంది. ఇతరుల కంటే ఎక్కువ భారం మోసే వ్యక్తిత్వం వృషభరాశివారికి ఉంటుంది. దీనికి కారణం ఈ జన్మ కాదు, ఇది గతజన్మ కర్మ ఫలితం.
గత జన్మలో వృషభరాశివారు తమకంటే ముందు ఇతరుల సుఖాన్ని చూశారు. కుటుంబం కోసం, సమాజం కోసం, బాధ్యత కోసం తమ స్వార్థాన్ని త్యాగం చేశారు. కాని వారికి రావాల్సిన గుర్తింపు, గౌరవం, సంపద సరైన సమయంలో రాలేదు. ఆ త్యాగమే ఈ జన్మలో ఆలస్య ఫలితాలుగా మారింది. వృషభరాశివారి కర్మ స్వభావం ఏమిటంటే, వారు నేరుగా శిఖరానికి వెళ్లరు, ముందుగా నేలమీద నడుస్తారు. అడుగడుగునా పరీక్షలు ఎదుర్కొంటారు. ఆ పరీక్షల్లో ఓడిపోకుండా నిలబడగలిగితేనే వారికి మహాయోగం సిద్ధమవుతుంది. ఈ రాశిలో పుట్టినవారు బాధను మౌనంగా భరిస్తారు, ఎవ్వరికీ చెప్పరు, కన్నీళ్లు బయటపడనివ్వరు. కాని లోపల మాత్రం ఒక అగ్ని మండుతూనే ఉంటుంది. ఈ అగ్ని ఒకరోజు వారి జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తిగా మారుతుంది. గత జన్మలో చేసిన పుణ్యం వల్ల వృషభరాశివారికి అన్యాయం శాశ్వతంగా ఉండదు, ఆలస్యం మాత్రమే ఉంటుంది. అందుకే వృషభరాశివారికి చివరి విజయం ఎప్పుడూ భారీగానే ఉంటుంది. ఈ 2026వ సంవత్సరం వృషభరాశివారికి ఎందుకు అత్యంత ప్రత్యేకం? 2026వ సంవత్సరం వృషభరాశివారి జీవితంలో సాధారణ సంవత్సరం కాదు. ఇది ఒక మార్పు సంవత్సరము, విధి దిశ మలుపు తిరిగే సంవత్సరం. ఈ సంవత్సరంలో వృషభరాశివారి జీవితం 3 స్థాయిల్లో మారుతుంది. మొదట ఆలోచనలు మారతాయి, తర్వాత పరిస్థితులు మారతాయి, చివరికి జీవన స్థాయి మారుతుంది. ఇప్పటివరకు వృషభరాశివారు బ్రతకడానికి పోరాడారు. కాని ఈ 2026 సంవత్సరం నుంచి బ్రతకడం కాదు, జీవించడం మొదలవుతుంది. ఇది ఎందుకు జరుగుతోంది అంటే, ఈ సంవత్సరం వృషభరాశిపై కర్మబంధనం తెగిపోతుంది. గతంలో ఎంత కష్టపడ్డా ఫలితం రాని పరిస్థితి 2026లో ముగుస్తుంది.
ఈ సంవత్సరం మీ జీవితంలో మీరు చేసిన చిన్న ప్రయత్నాలు కూడా పెద్ద ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. ఇప్పటివరకు మీరు చేసిన త్యాగాలు ఎవ్వరూ గుర్తించలేదు. కానీ 2026 సంవత్సరంలో మీ విలువను అందరూ గుర్తించాల్సి వస్తుంది. వృషభరాశి వారి విషయంలో దేవుడు ఎప్పుడూ ఆఖరి వరకు పరీక్షించి చివరిలో ఆశీర్వదిస్తాడు. 2026 ఆ ఆశీర్వాదం మొదలయ్యే సంవత్సరం. జనవరి 5 తరువాత గ్రహస్థితి మార్పు. వృషభరాశిపై చూపే ప్రభావం. జనవరి 5 తర్వాత వృషభరాశి వారి జాతకంలో ఒక కీలక మార్పు జరుగుతుంది. ఇది సాధారణ గ్రహమార్పు కాదు, ఇది జీవిత దిశను మార్చే స్థాయి మార్పు. ఈ మార్పు వల్ల వృషభరాశి వారి జీవితంలో 3 ముఖ్యమైన అంశాలు ప్రభావితమవుతాయి. మొదటిది డబ్బు ప్రవాహం. ఇప్పటివరకు డబ్బు వచ్చినా నిలవలేదు, ఎక్కడో ఒకచోట ఆగిపోయేది. కానీ జనవరి 5 తరువాత డబ్బు నిలవడం ప్రారంభమవుతుంది. రెండవది పనిలో గుర్తింపు. మీరు చేస్తున్న పని ఇప్పటివరకు ఎవ్వరికీ కనిపించలేదు. కానీ ఈ మార్పు తర్వాత మీ పని తప్పకుండా గుర్తించబడుతుంది. మూడవది మీ మీద మీకే నమ్మకం.
ఇప్పటివరకు మీరు మీ సామర్థ్యాన్ని మీరు కూడా తక్కువగా అంచనా వేసుకున్నారు. కానీ ఈ గ్రహస్థితి మార్పు తర్వాత మీ ఆలోచన విధానం మారుతుంది. మీరు ఇకపై చిన్నగా ఆలోచించరు. ఈ మార్పు ఒక్కసారిగా జరగదు, మెల్లగా కానీ బలంగా జరుగుతుంది. జనవరి 5 తర్వాత మీ జీవితంలో వచ్చే ప్రతి మార్పు ఒక సంకేతం. ఆ సంకేతాలను గుర్తించినవాడు విజయాన్ని అందుకుంటాడు. ధనయోగం ప్రారంభమయ్యే ఖచ్చితమైన సమయం. వృషభరాశి వారికి ధనయోగమనేది ఒక్కరోజులో వచ్చేది కాదు. ఇది ఒక ప్రక్రియ. మొదట ఆర్థిక ఒత్తిడి పెరుగుతుంది, తర్వాత అవసరాలు ఎక్కువవుతాయి, ఆ తర్వాత అనుకోని మార్గంలో ఆదాయం మొదలవుతుంది. ఇది దేవుని విధానం. ఎందుకంటే డబ్బు విలువ తెలిసిన వారికి స్థిర సంపద ఇవ్వాలనేది దేవుని నియమం. వృషభరాశివారు డబ్బు విలువ తెలిసినవారు. అందుకే వారికి సంపద ఆలస్యంగా కాని శాశ్వతంగా వస్తుంది. 2026 సంవత్సరంలో మీకు వచ్చే డబ్బు ఒక్క మూలం నుంచి కాదు, 2 లేదా 3 మార్గాల నుంచి ప్రారంభమవుతుంది. మొదట చిన్నగా అనిపిస్తుంది, కాని అదే భవిష్యత్తులో పెద్ద వృక్షంగా మారుతుంది. ఈ సమయంలో మీరు చేసే ఒక్క నిర్ణయం మీ జీవితంలో 10 సంవత్సరాల ప్రభావం చూపుతుంది. అందుకే ఆతురత వద్దు, అవివేకం వద్దు. శాంతిగా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోండి. కోటీశ్వరులు అయ్యే ముందు వృషభరాశి వారి జీవితంలో కొన్ని విచిత్రమైన మార్పులు జరుగుతాయి. అందులో మొదటి మార్పు ఏమిటంటే మీ చుట్టూ ఉన్నవారు మారతారు. మీకు దగ్గరగా ఉన్నవారు మెల్లగా దూరమవుతారు. ఇది బాధ కలిగిస్తుంది, కానీ ఇది అవసరం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీ విజయంలో భాగస్వాములు కావాల్సిన అవసరం లేదు. ఇక రెండవ మార్పు ఏమిటంటే మీ ఆలోచనలు. ఇప్పటివరకు మీరు ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచించారు, కానీ ఇప్పుడు మీ భవిష్యత్తు గురించి ఆలోచించడం మొదలవుతుంది. అలాగే మూడవ మార్పు ఏమిటంటే ఒంటరితనం. మీరు ఒంటరిగా ఉండడం ఎక్కువగా ఇష్టపడతారు. ఇది డిప్రెషన్ కాదు, ఇది ఆత్మపరిశీలన. ఈ సమయంలో మీ లోపలే మీకు మార్గం కనిపిస్తుంది. ఇక నాలుగవ మార్పు ఏమిటంటే మీ సహనం. ఇప్పటివరకు మీరు చాలా భరించారు, ఇకపై అనవసరమైన వాటిని భరించరు. ఇది మీ శక్తి పెరుగుతున్న సూచన. ఈ మార్పులన్నీ మీ జీవితాన్ని కోటీశ్వర మార్గంలోకి తీసుకెళ్లే ముందస్తు సంకేతాలు. ఇవి భయపడాల్సినవి కావు, ఆనందపడాల్సినవి. ఎందుకంటే ఇవి మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుందని సూచిస్తున్నాయి.
అకస్మాత్తుగా దూరమయ్యే వ్యక్తులు. ఇది శాపమా లేక వరమా? వృషభరాశి వారి జీవితంలో ఒక దశలో అకస్మాత్తుగా కొంతమంది వ్యక్తులు దూరమవ్వడం మొదలవుతుంది. ఇది ఒక్క వ్యక్తి కాదు, స్నేహితులు కావచ్చు, బంధువు కావచ్చు, కొన్ని సందర్భాల్లో చాలా సన్నిహితంగా ఉన్న వ్యక్తి కూడా కావచ్చు. ఈ దూరం వృషభరాశి వారికి మొదట చాలా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే వీరు సంబంధాలను సులభంగా విడిచిపెట్టేవారు కాదు. ఎవరైనా దూరమైతే తమ తప్పేంటే తమలోనే వెతుక్కుంటారు. తామేదైనా తప్పు చేశామా అని మౌనంగా బాధపడతారు. కాని ఇక్కడ ఒక లోతైన నిజముంది.
వృషభరాశివారు విజయానికి దగ్గరవుతున్నప్పుడు అవసరం లేని సంబంధాలు స్వయంగా తొలగిపోతాయి. ఇది మనుషుల నిర్ణయం కాదు, ఇది ప్రకృతి నిర్ణయం, ఇది విధిశుద్ధి. ఎందుకంటే మీ జీవితంలోకి వచ్చే పెద్ద సంపద, పెద్ద స్థాయి, పెద్ద బాధ్యత ప్రతి ఒక్కరితో కలిసి మోయలేరు. కొంతమంది మీ విజయాన్ని భరించలేరు, కొంతమంది మీ మార్పును అర్థం చేసుకోలేరు, కొంతమంది మీ శక్తిని అడ్డుకుంటారు. అందుకే విధి వారిని ముందే దూరం చేస్తుంది. ఈ దశలో వృషభరాశివారు ఒంటరిగా అనిపించుకుంటారు. కాని అదే వారికి శక్తి పుట్టే సమయం. ఎవరూ లేని సమయంలోనే మనిషి తన అసలు శక్తిని గుర్తిస్తాడు. ఒంటరితనం పెరగడం వెనక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం. వృషభరాశివారు ఒక దశలో తమకు తాము ఒంటరిగా ఉండాలని ఇష్టపడతారు. ఇది సమాజానికి వింతగా అనిపించవచ్చు, కాని ఇది అత్యంత కీలకమైన దశ. ఈ ఒంటరితనం బలహీనత కాదు, ఇది ఆత్మ పరిశీలన. ఈ సమయంలో వృషభరాశివారు ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా స్పందించరు, ఎక్కువగా వివరణ ఇవ్వరు. ఎందుకంటే వారి లోపల ఒక మార్పు జరుగుతోంది. ఇప్పటివరకు ఇతరుల మాటలు వారిని ప్రభావితం చేశాయి. కాని ఇప్పుడు తమ అంతరాత్మ మాట వినడం మొదలవుతోంది. ఈ దశలోనే వారు తమ జీవితం గురించి నిజమైన ప్రశ్నలు వేస్తారు. నేను నిజంగా ఏం కావాలి? నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను ఎందుకు ఇంత బాధపడ్డాను? నేనేం సాధించాలి? ఈ ప్రశ్నలకు బయట ప్రపంచం సమాధానం ఇవ్వదు, లోపలే సమాధానం దొరుకుతుంది. ఈ ఒంటరితనం వృషభరాశివారికి భవిష్యత్తు మార్గాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఈ దశలో వారు తీసుకునే నిర్ణయాలు ఆతురతతో ఉండవు, ఆలోచనతో ఉంటాయి. అవి తప్పు అయ్యే అవకాశం చాలా తక్కువ. అందుకే ఈ ఒంటరితనం వారి జీవితంలో అత్యంత పవిత్రమైన దశ. నిద్రలో వచ్చే సంకేత కలలు వృషభరాశివారికి ఏమి సూచిస్తున్నాయి? వృషభరాశివారు ఈ కాలంలో వింత కలలు చూస్తారు. ఈ కలలు సాధారణ కలలు కావు, ఇవి సంకేతాలు. కొంతమందికి నీరు కనిపిస్తుంది, కొంతమందికి దీపం లేదా వెలుగు కనిపిస్తుంది, కొంతమందికి దేవాలయాలు కనిపిస్తాయి, కొంతమందికి పాములు లేదా ఆవులు కనిపిస్తాయి. ఈ కలలన్నీ ఒకే విషయాన్ని చెబుతున్నాయి, మీ జీవితం మారబోతోంది అని. నీరు కనిపిస్తే అది శుద్ధి సూచన, మీ కర్మభారము తగ్గిపోతుంది. వెలుగు కనిపిస్తే అది మార్గదర్శనం, మీకు సరైన దారి త్వరలో కనిపిస్తుంది. దేవాలయాలు కనిపిస్తే అది అనుగ్రహ సూచన, మీ మీద దైవ కటాక్షం ఉంది. పాములు కనిపిస్తే అది శక్తి మార్పు, మీ లోపల ఒక కొత్త శక్తి జాగృతమవుతోంది. వృషభరాశివారు ఈ కలలను నిర్లక్ష్యం చేయకూడదు. కలవచ్చిన రోజు మీ ఆలోచనలు మరింత స్పష్టంగా ఉంటాయి. ఆ రోజుల్లో మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా పెద్ద ప్రభావం చూపిస్తాయి. ఇవి దేవుడు మాట్లాడే మార్గాలు. డబ్బు విషయంలో దేవుడు చేసే చివరి పరీక్ష.
వృషభరాశివారి జీవితంలో డబ్బు విషయంలో ఒక చివరి పరీక్ష వస్తుంది. ఈ పరీక్షలో మీకు అనిపిస్తుంది ఇక పరిస్థితి మారదేమో అని. డబ్బు రావలసిన చోట ఆగిపోతుంది, లేదా అనుకోని ఖర్చు వస్తుంది. ఈ సమయంలో చాలామంది నిరాశపడతారు. కాని ఇక్కడే వృషభరాశివారి విజయం దాగి ఉంది. ఈ పరీక్షలో మీరు చేసే పని మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఈ సమయంలో మీరు నిజాయితీగా ఉంటే, సహనం చూపితే, అవసరం లేని ఆశలు పెట్టుకోకపోతే దేవుడు తక్షణమే ఫలితమిస్తాడు. ఇది విధి చేసే చివరి పరీక్ష. ఈ పరీక్ష దాటిన తరువాత డబ్బు రావడం కాదు, డబ్బు నిలవడం మొదలవుతుంది. అదే అసలు మార్పు. శత్రువులు కూడా సహాయం చేసే దశ. ఇది ఎలా సాధ్యమవుతుంది? వృషభరాశివారి జీవితంలో ఒక అద్భుతమైన దశ వస్తుంది. ఇప్పటివరకు మీకు నష్టం చేసినవారు, మిమ్మల్ని తక్కువగా చూసినవారు, మీ మీద మాట్లాడినవారు, అదే వ్యక్తులు మీకు సహాయం చేయడం మొదలుపెడతారు. ఇది వింతగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. మీ శక్తి పెరిగినప్పుడు మీ ప్రభావం మారుతుంది. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని భిన్నంగా చూడడం మొదలుపెడతారు. మీరు మాట్లాడకపోయినా మీ ఉనికే వారిపై ప్రభావం చూపిస్తుంది. ఇది భయం కాదు, ఇది గౌరవం. ఈ దశలో మీరు ప్రతీకారం ఆలోచించకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి. ఎందుకంటే ప్రతీకారం తీసుకోవలసిన అవసరం లేకుండానే విధి మీకు న్యాయం చేస్తుంది. ఇది వృషభరాశివారికి వచ్చే అత్యంత శక్తివంతమైన దశ. ఇక్కడి నుంచే మీ జీవితం కొత్త స్థాయికి ప్రారంభమవుతుంది. ఆగిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు రావడం వెనక ఉన్న విధి సంకేతం.
వృషభరాశివారి జీవితంలో చాలా పనులు సరిగ్గా పూర్తయ్యే దశలో ఆగిపోయిన అనుభవం ఉంటుంది. చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆస్తి వ్యవహారం కావచ్చు, వివాహ విషయం కావచ్చు. ఎంత దగ్గరగా వచ్చాయో అంతే దూరంగా వెళ్ళిపోయాయి. ఈ ఆగిపోయిన పనులన్నీ విఫలం కావడం కాదు, అవి సమయం కోసం ఎదురుచూసినవే. విధి ప్రతి పనికి ఒక ఖచ్చితమైన సమయాన్ని నిర్ణయిస్తుంది. ఆ సమయం వచ్చే వరకు ఎంత ప్రయత్నించినా పని ముందుకు సాగదు. 2026 సంవత్సరంలో జనవరి 5 తర్వాత వృషభరాశివారి జీవితంలో ఈ ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా కదలడం ప్రారంభిస్తాయి. ఇది ఒక్కసారిగా జరిగే అద్భుతంలా అనిపిస్తుంది. ఇంతకాలం ఎందుకు జరగలేదు అనే ప్రశ్న మీకు రావచ్చు. కాని దీనికి కారణం మీరు ఇప్పుడే ఆ బాధ్యతను మోయగల స్థాయికి చేరుకున్నారు. ఆగిపోయిన పనులు ముందుకు రావడం అంటే మీ శక్తి స్థాయి పెరిగిందని అర్థం. ఈ దశలో మీరు జాగ్రత్తగా ఉండాల్సింది ఒక్కటే, అతి ఆతృత. ఎందుకంటే అన్నీ ఒకేసారి కదలడం మనిషిని గందరగోళంలో పడేస్తుంది. శాంతిగా ఒక్కో పనిని ఒక్కో అడుగు ముందుకు తీసుకెళ్లగలిగితే విజయం తప్పదు. కుటుంబంలో మారే మీ విలువ, నిర్లక్ష్యం నుంచి అవసరం దాకా. వృషభరాశివారు కుటుంబంలో ఎప్పుడూ బాధ్యతలు మోస్తారు. కాని ఆ బాధ్యతలకు సరైన విలువ చాలా సందర్భాల్లో దక్కదు. మీరున్నప్పుడు అది సాధారణంగా తీసుకుంటారు. మీరు లేనప్పుడు అప్పుడే మీ అవసరం తెలుస్తుంది. ఈ 2026 సంవత్సరంలో పరిస్థితి పూర్తిగా మారుతుంది. ఇప్పటివరకు మీ మాటను పట్టించుకోని కుటుంబమే మీ అభిప్రాయాన్ని అడగడం ప్రారంభిస్తుంది. ఇది ఒక్కసారిగా కాదు, మెల్లగా కాని స్థిరంగా జరుగుతుంది.
మీరు చేసిన త్యాగాలు ఇప్పుడు గుర్తుకొస్తాయి. మీ సహనం ఇప్పుడు అర్థమవుతుంది. ఈ మార్పు వెనక డబ్బు కూడా ఒక కారణం కావచ్చు, కాని అంతకంటే పెద్ద కారణం మీ వ్యక్తిత్వంలో వచ్చిన స్థిరత్వం. మీరిప్పుడు భావోద్వేగాలతో కాదు, ఆలోచనతో మాట్లాడతారు. మీ మాటల్లో ఒక బలం ఉంటుంది. అది కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ దశలో వృషభరాశివారు గర్వానికి పోకూడదు. ఎందుకంటే ఇది ప్రతిభనం, ప్రతీకారం కాదు. మీరు నిశ్శబ్దంగా గౌరవాన్ని స్వీకరిస్తే కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. మీ మాటలకు పెరిగే శక్తి వృషభరాశివారి వాక్చాతుర్యం. వృషభరాశివారు ఎక్కువగా మాట్లాడేవారు కాదు. అవసరమైతే మాట్లాడతారు, లేకపోతే మౌనంగా ఉంటారు. కాని 2026 సంవత్సరంలో ఈ మౌనం వెనక ఉన్న శక్తి బయటపడుతుంది. మీరు మాట్లాడినప్పుడు ఇతరులు వినడం ప్రారంభిస్తారు. ఇది అధికారం వల్ల కాదు, ఇది అనుభవం వల్ల. మీ మాటల్లో నిజాయితీ ఉంటుంది. మీ స్వరంలో ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇప్పటివరకు మీరు చెప్పిన ఎవ్వరూ పట్టించుకోలేదు. కాని ఇప్పుడు మీ మాటను తప్పనిసరిగా పరిగణలోకి తీసుకుంటారు. ఈ దశలో మీ మాటలతో మీరు చాలా చేయగలరు. ఒక మాట ఒక అవకాశాన్ని తీసుకురావచ్చు. ఒక నిర్ణయం జీవితాన్ని మార్చవచ్చు. అందుకే ఈ సమయంలో మీ మాటలను జాగ్రత్తగా ఉపయోగించాలి. కఠినంగా కాదు, స్పష్టంగా మాట్లాడాలి. మీ మాటలు మీకు శత్రువులను కూడా మిత్రులుగా మార్చే శక్తి కలిగి ఉంటాయి. దేవాలయాలు, మంత్రాల వైపు ఆకర్షణ పెరగడం వెనక ఉన్న దైవ సంకేతం. వృషభరాశివారి జీవితంలో ఒక దశలో ఆధ్యాత్మిక ఆకర్షణ పెరుగుతుంది. ఇది ఎవరి మాట వల్ల కాదు, ఇది లోపల్నుంచే వస్తుంది. అకస్మాత్తుగా దేవాలయాలకు వెళ్లాలని అనిపిస్తుంది. మంత్రాలు వినాలని అనిపిస్తుంది. పూజలో కూర్చోవాలని అనిపిస్తుంది. ఇది భయం వల్ల కాదు, ఇది అనుగ్రహ సూచన. మీ మీద ఉన్న కర్మభారము తగ్గిపోతున్నప్పుడు ఆత్మ దైవంతో కలవాలని కోరుకుంటుంది. ఈ సమయంలో మీరు చేసే పూజ సాధారణ పూజ కాదు, ఇది శక్తి పూజ. మంత్రం జపిస్తే మనసు శాంతిస్తుంది. మనసు శాంతిస్తే ఆలోచనలు స్పష్టమవుతాయి. ఈ స్పష్టతే మీకు సరైన నిర్ణయాలు తీసుకునే శక్తినిస్తుంది. ఈ దశలో మీరు ఎలాంటి మంత్రం చేసినా శ్రద్ధతో చెయ్యాలి. అడిగితే దేవుడు వినే సమయం ఇదే. అప్పులు తీరే సూచనలు, భారంతో జీవించిన జీవితానికి ముగింపు. వృషభరాశివారి జీవితంలో అప్పులు కేవలం డబ్బు సమస్య కాదు, అవి మానసిక భారాలు. రాత్రి నిద్రపోనివ్వని ఆలోచనలు, ఎంత సంపాదించినా చేతిలో నిలవని పరిస్థితి చాలా కాలం ఉంటుంది. 2026లో ఈ చక్రం ముగుస్తుంది. అప్పులు తీరే సూచనలు మొదట చిన్నగా కనిపిస్తాయి. ఒక బాకీ అనుకోకుండా తీరుతుంది. ఒక చెల్లింపు ఆగకుండా పూర్తవుతుంది. ఇవి చిన్న విషయాల్లా అనిపించవచ్చు, కాని ఇవే పెద్ద మార్పుకు ప్రారంభం. అప్పులు తీరడం అంటే కేవలం డబ్బు సమస్య తీరడం కాదు, మనసుకు విముక్తి. మనసు తేలిగ్గా అయినప్పుడు మనిషి ముందుకు పరిగెత్తగలడు. ఈ దశలో వృషభరాశివారు మళ్లీ అప్పుల వైపు వెళ్లకూడదు. సాధారణ జీవితం, స్థిరమైన జీవితం, ఇవే మీకు శాశ్వత ఆనందాన్నిస్తాయి. ఈ అప్పుల ముగింపే మీ కొత్త జీవితం ప్రారంభం. వ్యాపారం లేదా ఉద్యోగంలో వచ్చే మహామార్పు, విధి తలుపు తెరుచుకునే క్షణం.
వృషభరాశి వారి జీవితంలో ఉద్యోగం లేదా వ్యాపారం కేవలం జీవనోపాధి మాత్రమే కాదు, అది వారి ఆత్మగౌరవంతో ముడిపడి ఉంటుంది. ఎంత కష్టమైనా తాము చేస్తున్న పనిని వదలకుండానే కొనసాగించే స్వభావం వృషభరాశి వారికుంటుంది. కాని ఒక దశలో ఆ పని వారికి సరిపోవడం లేదన్న భావన లోపలే మొదలవుతుంది. ఇప్పటివరకు మీరు పనికోసం జీవించారు, కాని ఇప్పుడు మీ జీవితం కోసం పని మారాల్సిన సమయం వస్తుంది.
ఈ 2026వ సంవత్సరంలో ఉద్యోగంలో ఉన్న వారికి ఒక కీలక మార్పు సూచన కనిపిస్తుంది. అది ప్రమోషన్ కావచ్చు, లేదా బాధ్యత మార్పు కావచ్చు, లేదా పూర్తిగా కొత్త రంగంలోకి ప్రవేశించే అవకాశం కావచ్చు. మొదట ఈ మార్పు భయాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే పాతది వదిలి కొత్తదాన్ని స్వీకరించడం వృషభరాశివారికి సులభం కాదు. కానీ ఈ మార్పే మీ స్థాయిని పెంచే మార్గం. వ్యాపారంలో ఉన్నవారికి ఇప్పటివరకు నష్టంగా అనిపించిన ప్రయత్నమే లాభదాయకంగా మారుతుంది. ఒక కొత్త ఆలోచన, ఒక చిన్న మార్పు మీ వ్యాపారాన్ని కొత్త దిశలోకి తీసుకెళ్తుంది. ఈ సమయంలో భయపడకుండా విధిని నమ్మాలి. ఎందుకంటే ఈ మార్పు మీ చేతుల్లో కాదు, ఇది మీకు అనుకూలంగా విధి రూపొందించిన మార్గం. ఒక చిన్న అవకాశం జీవితాన్ని పూర్తిగా మార్చే మలుపు. వృషభరాశివారి జీవితంలో వచ్చే గొప్ప అవకాశాలు ఎప్పుడూ పెద్దగా కనిపించవు. అవి చాలా సాధారణంగా వస్తాయి. అందుకే చాలామంది వాటిని గుర్తించలేరు. 2026వ సంవత్సరంలో మీ జీవితంలోకి వచ్చే అవకాశం కూడా అలాగే ఉంటుంది. ఒక మాట, ఒక పరిచయం, ఒక ప్రయాణం లేదా ఒక అనుకోని ఆహ్వానం. ఇవి ఏదైనా కావచ్చు. మొదట ఇది సాధారణ విషయంలా అనిపిస్తుంది. కానీ మీరు అంగీకరిస్తే మీ జీవితం నెమ్మదిగా మారడం మొదలవుతుంది. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలంటే ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు చిన్నగా ఆలోచించడం మానాలి. ఇప్పటివరకు మీ సామర్థ్యాన్ని మీరు కూడా పూర్తిగా నమ్మలేదు. కానీ ఈ అవకాశం మీ మీద మీకే నమ్మకం పెంచుతుంది. ఈ దశలో మీరొక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ జీవితంలో ముఖ్యమైన మలుపు. ఈ అవకాశం ఒక్కసారిగా ధనవంతుణ్ణి చేయకపోవచ్చు, కానీ ధనవంతుడయ్యే దారిని ఖచ్చితంగా చూపిస్తుంది. మీరు భరించిన కష్టం ఎందుకు అవసరమైంది? విధి రహస్య వివరణ. వృషభరాశివారు ఒక ప్రశ్నను ఎప్పుడూ తమలో తాము అడుగుతారు. నేను ఎందుకింత కష్టపడ్డాను? ఇతరుల కంటే నాకు ఎందుకు ఆలస్యంగా ఫలితం వస్తుంది? ఈ ప్రశ్నకు ఇప్పటివరకు సమాధానం దొరకలేదు. కానీ 2026వ సంవత్సరంలో ఈ సమాధానం మీకే అర్థమవుతుంది. మీరు భరించిన ప్రతి కష్టం మిమ్మల్ని బలహీనుడిని చేయడానికి కాదు, మిమ్మల్ని లోతుగా తయారు చేయడానికి. మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానం మీకు వినయం నేర్పింది. మీరు ఎదుర్కొన్న ప్రతి నష్టం మీకు విలువ నేర్పింది. ఈ అనుభవాల వల్లే మీరిప్పుడు తప్పు నిర్ణయాలు తీసుకోరు. ఇతరుల్లా ఆవేశంతో కాదు, ఆలోచనతో ముందుకు వెళ్తారు. విధి బలహీనుడైన వ్యక్తికి బలమైన సంపద ఇవ్వదు. అందుకే ముందుగా మిమ్మల్ని లోపలే తయారు చేసింది.
ఈ నిజం అర్థమయ్యే సమయంలో మీకు కోపముండదు, బాధ ఉండదు, కేవలం ఒక శాంతి మాత్రమే ఉంటుంది. 2026వ సంవత్సరం చివరి వరకు వృషభరాశివారి పూర్తి భవిష్యత్తు దిశ. 2026 సంవత్సరం ముగిసే సమయానికి వృషభరాశివారి జీవితం ఇప్పటిలా ఉండదు. ఆర్థికంగా మీరు స్థిరపడతారు. డబ్బు వచ్చిపోయే పరిస్థితి కాదు, వచ్చిన డబ్బు నిలిచే స్థితి. మానసికంగా మీరు బలపడతారు. ఇతరుల మాటలు ఇక మీదట మీ మనస్సును కదిలించవు. సామాజికంగా మీ స్థాయి మారుతుంది. మీరు నిశ్శబ్దంగా ఉన్నా మీ ఉనికి గుర్తించబడుతుంది. కుటుంబంలో మీ మాటకు విలువ ఉంటుంది. మీరు చెప్పింది తీర్మానంగా తీసుకుంటారు. ఈ మార్పులన్నీ ఒక్కసారిగా రావు, కానీ వెనక్కి వెళ్లవు కూడా. ఇది వృషభరాశివారి స్థిర విజయ దశ. ఆ తల్లి మహాలక్ష్మి అనుగ్రహం పొందే చివరి రహస్యం జీవితానికి స్థిరత్వం. వృషభరాశివారికి మహాలక్ష్మి అనుగ్రహం డబ్బుగా మాత్రమే రాదు, అది శాంతిగా, స్థిరత్వంగా, సంతృప్తిగా వస్తుంది. ఈ అనుగ్రహాన్ని కాపాడుకోవాలంటే ఒక విషయం తప్పనిసరి: వినయం. మీరు ఎంత పైకి వెళ్ళినా మీ మూలాలను మర్చిపోవద్దు. ఎవరినీ తక్కువగా చూడకండి, ఎవరినీ అవమానించకండి. మీరు సంపాదించినది మీ ఒక్కరి శక్తి కాదు, విధి అనుగ్రహం. ఈ భావన మీలో ఉంటే లక్ష్మి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. వృషభరాశివారు ఇకపై భయంతో జీవించరు, ఆత్మవిశ్వాసంతో జీవిస్తారు. ఇదే మీ జీవితానికి చివరి గొప్ప మార్పు. ప్రియమైన వృషభరాశివారు, మీరు ఈ వీడియోని ఇంతవరకు శ్రద్ధగా విన్నారంటే మీ జీవితంలో మార్పు తప్పదు. ఇది కేవలం మాటలు కాదు, ఇది ఊహ కాదు, ఇది భయపెట్టే జ్యోతిష్యం కూడా కాదు. ఇది మీ విధిని గుర్తుచేసే సత్యం. మీరు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు భరించారో మీ మనస్సుకు మాత్రమే తెలుసు. ఎన్ని రాత్రులు నిద్రలేకుండా గడిచాయో మీ కన్నీళ్లకే తెలుసు. కాని గుర్తుంచుకోండి, దేవుడు ఆలస్యం చేస్తాడుగాని అన్యాయం మాత్రం చేయడు అని గుర్తుంచుకోండి. వృషభరాశివారి విజయం అకస్మాత్గా రాదు, క్రమంగా, స్థిరంగా, మూలాలను కదిలించేలా వస్తుంది. ఈ వీడియోలో చెప్పిన సంకేతాలు మీ జీవితంలో కనిపిస్తున్నాయి అంటే మీరు మార్గం తప్పలేదు, మీరు సరైన దారిలోనే ఉన్నారు. ఇప్పటినుంచి భయంతో జీవించవద్దు, అవమానంతో తలవంచవద్దు. మీ విధిని నమ్మండి, మీ అంతరాత్మను నమ్మండి. ఎవరికీ మీ భవిష్యత్తు చెప్పవద్దు. మీ ప్రణాళికలు మౌనంగా ఉంచండి. మీ విజయం మాటలతో కాదు, ఫలితాలతో కనిపించాలి. ఇప్పుడు చివరిగా ఈ లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని శ్రద్ధగా వినండి, లేదా మనస్సులో జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. మరలా ఇంకొక్కసారి చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని జనవరి 5 తర్వాత రోజుకు 21 సార్లు లేదా 108 సార్లు పూర్తి విశ్వాసంతో జపించండి. తద్వారా లక్ష్మీ అనుగ్రహం డబ్బుగా మాత్రమే కాదు, శాంతిగా, స్థిరత్వంగా, సంతృప్తిగా మీ జీవితంలో నిలుస్తుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.